ఏ అమ్మా, ఇంకా తెల్లారలేదమ్మా? ఏయ్, తెల్లారలేదమ్మా నీకు?
ఏందమ్మా నీ గోల?
ఏంది నీ గోల? ఆడపిల్ల ఉన్న ఇల్లు ఉన్నట్టుందా ఇది? ఎన్ని రోజులు చేయాలా?
ఏం చేస్తావు?
మీ అత్తగారి ఇంటికాడ పోయినప్పుడు ఇంకా ఇట్లా చేస్తే ఊరుకుంటారా వాళ్ళు? ఊరుకుంటారా అంటున్నా?
చెప్పు, నీకేం కావాలి చెప్పు.
ఏం కావాలా? ఇదంతా ఇల్లు ఎట్టుంది, వాకిలి ఎట్టుంది? నీ ఏంటి, ఎన్ని రోజులు చేయాలి నీకు? నువ్వు పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకోవు, నీకు నిన్ను ఎంతగానో వండి పెట్టాలో?
ఏ, ఏం కావాలి చెప్పు నీకు అసలు?
ఏం కావాలండి? ఆడపిల్ల పొజిషన్ ఉందా నీకు? కుండలు తెచ్చినావు. నేను ఈడో చేస్తా, అది చేస్తా, నేను కుండలు తెచ్చినావు, అన్ని కుండలు మూల పెట్టినావు. సొమ్ములన్నీ అక్కడ పెట్టినావు. ఈడో చేస్తా, ఈడో చేస్తా, ఈడోల మీద ఏమైనా సంపాదించినావా? ఏంటి నకలు చేస్తున్నావు? నీ ఏసోడు అనుకో. వెళ్ళిపో ఇంటి నుంచి.
అలా నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడకు, అర్థమైందా?
ఏం ఎగస్ట్రాలు ఇంటి నుంచి వెళ్ళు.
నీకేం కావాలి చెప్పు. ఏ,
వండుకోపో. నీ బియ్యం వండుకోపో.
అరే, గవెందుకు ఇసిరేస్తున్నావు?
వండుకోపో అంటున్నా. వండుకోపో. నీకు ఎట్లా చేయాలా? నువ్వు పెళ్లి చేసుకోమని పెళ్లి చేసుకోనట్టు ఇంట్లో ఉండే మాయిగా పండుకుంటా ఉంటా పరాకత్తుగా. ఎవరు పెట్టాలమ్మా నీకు? ఎవరు చేయాలా? ఇంట్లో చెల్లాం. ఇంట్లో
లే, లే, లే. నువ్వు లే ఫస్ట్.
కుండలు తెచ్చినావు, అన్ని తెచ్చినావు, వండుతున్నావు. అది లేదు, ఇది లేదు, పండుకోవటం పరాకత్తుగా. ఏమనుకుంటున్నావు? ఎన్ని రోజులు పెట్టాలి నీకు? ఎన్ని రోజులు చేయాలా? ఆడపిల్ల ఉన్న ఇల్లు ఉన్నట్టుందా ఇది? ఎవరన్నా ఉన్నారా ఈ కాలాన్ని ఇట్లా?
నువ్వు జరుగు, జరుగు, లే.
ఏం జరిగేది? నువ్వు ఎరసోని వండుకోపో, నీ ఎరసోని వండుకో. నాకు అంత అవసరం లేదు. ఏడా? ఏమనుకుంటున్నావు? గిన్నె ఒక్కాడా, చెంబు ఒక్కాడా, బొచ్చులు ఒక్కాడా?
ఆగు, వాళ్ళు పక్కింటి వాళ్ళు వచ్చి చూస్తుర్రు.
ఏయ్, అన్ని అన్ని ఎట్టున్నాయి?
ఏం కావాలి?
అంత ఇడిచేసినట్టు రాత్రి వర్షం వచ్చింది, గిన్నె, చెంబు, గుడ్డలు తడిసి ముద్ద అయిపోయినాయి.
నీకు
ఏమైనా ఎంతకన్నా చేయాలమ్మా నీకు?
అమ్మ, నువ్వు మెదలకుండా ఉంటే మంచిది.
నువ్వు మెదలకుండా ఉండే పని లేదు, దొంగ ఏయ్, నడు ముందు.
ఏ, నువ్వు మెదలకుండా. ఊకలే. ఏంది?
ముందు నడు.
యాడికి నడవాలి?
నీ అరసో నువ్వు వండుకో.
ఎందుకు కన్నా సాధలైన దానివి?
నా అరసో నేను వండుకుంటా, నీకు చేయాలని ఏం లేదు ఈడ.
అసలు నువ్వు సాధలైన దానివి, నన్ను ఎందుకు అన్నావు?
ఎందుకన్నా? అందరికన్నా నేను కన్నా.
ఏస్ట్.
ఏస్ట్ కాదు. నువ్వు వెళ్ళమ్మా.
అరే, వీడియో తీస్తానని నిన్ను పొద్దున్న నుండి పడుకొని ఉన్నా అట్లనే.
ఆహా.
వీడియో తీయటానికి ఛార్జింగ్.
కుండలు తెచ్చినావు, కుండలు ఆడ పెట్టినావు. అమ్మ, వీడియో చేస్తే డబ్బులు వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి అని బోల్తా జోచి అన్ని కుదా పెట్టింది అక్కడ బ్యాంకులో. బ్యాంకులో పెట్టి డబ్బులు తెచ్చి ఇట్లా చేస్తుంది ఏమో. పండుకోవటం, పొద్దున్న లేచి పండుకోవటం, పొద్దున్న లేచి కూకోవటం, పండుకోవటం, ఇదే పని. ఏమన్నా ఎవడు పెడతాడు ఏమికి అన్నం? ఎంతకన్నా పెట్టాలి, ఎంతకన్నా చాలాలా?
ఒర్రకు.
ఏంది ఊపేది?
ఒర్రకు, ఒర్రకు.
నువ్వు నీ ఎరసోలు వండుకొని తినమ్మా, నువ్వు అతను పోయి మాట్లాడు, ఇక్కడ వద్దు.
ఏ మాట్లాడు నువ్వు ఫస్ట్ ఫస్ట్.
ఎందుకు ఎందుకు పోతా? నా ఇల్లు, నాది ఇల్లు, నీదా?
అరే పోతాం రా భయ్, ఆగు కోసేపు ఆగు, జరసేపు ఆగట్టే పోయి నేను వండుకొని తింటా కానీ అడవిలో ఉంటా కావాలంటే.
ఎల్లు ముందు గుడ్డ సంకటేసుకొని ఎల్లు. నీ ముల్లెలు గిల్లె, ఈ గుడ్డలేంది, ఈ గుడ్డలేంది, ఆ గుడ్డలేంది. ఎవడు ఉతకాలా? ఎవరు దాసి వాళ్ళు, ఎవరు దాసి వాళ్ళు ఉన్నారా ఉతకటానికి?
ఏంటమ్మా నువ్వు ఏంటి నాటకాలు చేస్తున్నావు?
నాకు అవుతుంది.
అలే
నీ ఏర్సోని వండుకో,
అరే బట్టలు మురికైనాయి, సబ్బు కూడా లేదు, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపో అంటే.
ఇంట్లోకి వెళ్ళు.
ఏ అమ్మా నువ్వు
నీ ఏర్సోడు ఎంతగా నన్ను చేసి పెట్టే అంత రూల్ లేదు నీకు. కుక్క కరిచింది, కాలు నొత్తుంది, చెయ్యి నొత్తుంది, అన్నీ నొత్తుంది, నీకు చేసి పెట్టాలి. నువ్వు బంగారం హాయిగా పండుకుంటావు, హాయిగా పరుపు మీద పండుకొని లేచి బువ్వ తింటావు. ఇదే పని. నీ ఏర్సోడు నువ్వు వండుకుంటే, నువ్వు వండుకున్నా తిన్నది తినంది అడగను నేను, నాకు అంత అవసరం లే.
అసలు ఈ తొక్కలో ఇంట్లో ఉండకపోతే ఏమన్నా అవుతుందా? ఈ తొక్కలో ఇంట్లో ఉండకపోతే ఏమన్నా అవుతుందా?
వెళ్ళమ్మా, నా ఇల్లు నాకే, మట్టి ఇల్లైనా ఏదైనా నా ఇల్లు నాకే. ఎల్లు
అరే భయ్ నేను పోతా, ఆ బాసాన్ని చేసిన వాటితో ఇంట్లో ఉండి వండుకుంటా.
వండుకోపో. భాషలు కాదు నీ నడు. నీ అమ్మ వండుకోపో,
ఆఖరికి చినిగింది నైట్ నాకేది
వండుకోపో, అంత అవసరం లేదు. ఎడ ఊకే నీకు చేసి పెట్టం, నీకు ఎన్నిటికీ. వామ్మో ఏమో మంచం మీద కాళ్ళు దింపదు, మంచం మీద ఇంకా ఈడో చేస్తున్నా, ఈడో చేస్తున్నా. ఆ ఈడో చేసేది లేదు, ఆ కూకోవటం ఉండటం, తినటం, కూకోవటం. పని చేస్తున్నా. మరి డబ్బులు ఎట్టొస్తాయి ఆ సొమ్ములు ఇడిపేయటానికి? సొమ్ములు 2 లక్షలు 3 లక్షలు పెట్టింది బ్యాంకులో.
తేకపోతే అప్పుడు అడుగమ్మా, ఎందుకమ్మా నువ్వు మాటలు జారుతావు? అవసరమా నీకు ఇప్పుడు?
అవసరం అంటే ఏమన్నమాట అమ్మ నీది?
ఎలా
ఏమన్నమాట అమ్మ నీది? నువ్వు తెచ్చి పెట్టినట్టుగా నువ్వు నడు ముందు, ముందు నడు.
నువ్వు లేక అసలు నేను
నా ఇంట్లో ఉండొద్దు, నాటుకుని తెస్తాను.
అమ్మ కాబట్టి బతికిపోతుంది,
ఏందమ్మా అమ్మ ఇది? నీ అత్తగా పెళ్లి చేసుకోమని పెళ్లి చేసుకుని అంటావు.
అమ్మ కాబట్టి బతికిపోతుంది. ఇంకొకళ్ళు అయితే అమ్మ
వాకిలు ఉండటం, లేచి తెల్లారుజాము లేచి వాకిలు ఉండటం, అన్నిటికీ చేసి పెడుతుంటే బాగా నాటకం చెబుతుంది.
అంత కోపం ఉంటుంది.
నీకు నాకు రామ్ రామ్, మా ఇంట్లో నుంచి వెళ్ళిపో,
ఈ అక్కడ పెట్టుకుంటా నేను సెటప్. అప్పుడు దాకా అప్పుడు దాకా ఉండని అమ్మ, నువ్వు నాటకాలు చేయక అర్థమైందా?
పెట్టుకోపో. నువ్వు అసలు వద్దు, నువ్వు నా ఇంట్లో వద్దు, నడు.
జరసేపు పడుకుంటారా
పండుకోవద్దు, ఏమొద్దు, నా ఇంట్లో నడు. ఇట్లా నీ అన్ని తీసుకో, తీసుకొని పోదురా.
అమ్మ? దాన్ని ఇసిరేయక అర్థమైందా? ఇది 4,000 3,000 పెట్టి కొనుక్కున్నా ట్రైపాడ్ ఇసిరే.
రా పోదురా, నడు. నా ఇంట్లో అసలుకే ఉండొద్దు.
ఏ మీ ఇంట్లో ఎవడుంటాడు? కావాలంటే నేను నా ఇంట్లో ఉంటా.
వెళ్ళిపో. నీ గిన్నె చెమ్మిదిగా, గిన్నెలు గిన్నెలు ఇదిగా.
గిన్నె పట్టమ్మా.
ఇగో, అరే.
నాటకం చేస్తున్నావు.
అమ్మో, ఇదేందిరా భూత్ బంగ్లా లెక్కుందో. అమ్మో, ఈ భూత్ బంగ్లాలో
బాగా నాటకాలు చేస్తాను.
అమ్మ కాబట్టి బతికి,
ఓ నీ అమ్మ ఎట్లా ఇల్లు అట్లే.
అమ్మ కాబట్టి బతికిపోయింది, లేకపోతేనా కథం కాంగ్రెస్ జయబోలో తెలంగాణ పసక్. ఇప్పుడు ఎట్లా బతకాలి? ఎట్లయినా సరే మన బతుకు మనం బతకాలి.
ఒక్క రోజా, 2 రోజులా, 3 రోజులా? దా ఎన్ని చూపిద్దురా, ఎన్ని చూపిద్దురాయా? 50,000 టీవీ తెచ్చింది. 50,000 టీవీ ఎందుకు? బిగ్ బాస్ అంటే ఏదో బిగ్ బాసు, ఆ బిగ్ బాస్లో పోవాలని ఎన్ని. ఇదిగో ఇది 1,00,000 రూపాయలు పెట్టి తెచ్చింది. ఇది 1,00,000. కూలర్ ఇది తెచ్చింది, ఇది తెచ్చింది. అదేదో పెట్టించింది. ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఈ డబ్బులు ఏం నుంచి వస్తాయి? ఈ బువ్వ ఎట్టొస్తుంది, కూర ఎట్టొస్తుంది? ఇవన్నీ వద్దు, ఈ కావాలి. బిగ్ బాస్కు పోయిద్దట. బిగ్ బాస్, బిగ్ బాస్ చేసి బువ్వ పెట్టిద్ది నాకు. సొమ్ములన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టింది. ఇవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. ఇంకో మంచం, ఈ మంచం లేపే పనే లేదు. ఈ మంచం లేపే పనే లేదు. చెద్దరు దులిపిద్ది, వేసిద్ది, పండిద్ది. ఇదే పనేనా? ఆడపిల్ల చేసే పని ఇదేనా? ఆడపిల్ల మీకున్నారు కదమ్మా ఆడపిల్లగాళ్ళు, చేస్తారా? పని చేయకుండా ఉంటుండ్రా? పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకొని అంటది. ఇవన్నీ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టిద్ది. ఉరికిపోయి దానికి తగలా, దీనికి తగలా, ఉరికిపోయి దానికి తగలా, దీనికి తగలా. నేను ఇదేనా పంచాను పెట్టింది. ఇవన్నీ తీసుకొచ్చి 6 లక్షలు, 6 లక్షలు అయితే వీటికి పెట్టే వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఇల్లు అయిపోయింది కదా. 6 లక్షలు పెడితే ఇల్లు లేదు. ఇల్లు చూడండి అంత గలీజుకుందో. ఒక్క రోజా, 2 రోజులా, 3 రోజులా? ఇల్లు చూడండి, ఇల్లు చూడు.
ఏ ఏంటావా ఏం చెప్తున్నావు? అరే నువ్వు ఆపరా, నీ కెమెరా పగిలిద్ది ముందు.
ఇవన్నీ ఈ లక్షలు. ఇగో 50,000 ఫోను.
నువ్వు ఫస్ట్ కెమెరా పగిలిద్ది, తీసేయి.
ఇదంతా ఈ టీవీ చూడు, టీవీ 50,000 టీవీ తెచ్చేటోళ్ళు ఉన్నారా?
ఏ తీసే కెమెరా పగిలిద్ది, తీసేయి ఫస్ట్.
మన కపాచెట్టుకి బిగ్ బాస్కు పోయిందట.
అమ్మ నువ్వు ఎక్స్ట్రా మాట్లాడక, అర్థమైందా?
బిగ్ బాస్, బిగ్ బాస్ సంపాదించిందట. ఇవన్నీ ఇవన్నీ పోయి అన్ని నానా ఇచ్చేస్తుంది.
ఎక్స్ట్రా చేయకని చెప్పిన.
దెబ్బ ఇట్లు అసలు వద్దు నా కాడ, ఏ మాత్రం వద్దు,
అరే నువ్వు ఫస్ట్ కెమెరా ఆపు. ఎవరు తీయమన్నారు నిన్ను?
ఏ మాత్రం వద్దు, ఏ మాత్రం వద్దు.
ఎవరు తీయమన్నారు?
తీరా
ఎందుకు తీయాలమ్మా? ఎవరు చూడాలి?
ఏంది ఎవరు చూసేదండి?
అసలు నువ్వు ఏం చెప్తుంది నీకన్నా అర్థమవుతుందా?
ఎందుకు ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళు 6 లక్షలు పెట్టి ఇవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టే బదులు ఇల్లు కట్టుకుంటే ఏది ఉండదు కదా. ఇంటి మొత్తం లేదు, మొత్తకి అది లేదు.
ఎంత గలీజ్గా ఎట్ట ఇన్ని రోజులు అంటే మేము ఎవరు లేరు అనుకున్నా. ఆడపిల్ల నా చేతులు పెట్టుకున్నా కదా, నాకు చేసి పెట్టాలి కదా. గింత పని చేయదు.
నీకేం చేయలేనమ్మా, నీ దగ్గర ఇవన్నీ ఉంచునిగామా.
ఇన్ని 1 లక్ష రూపాయలు వస్తాయి, 1,00,000 రూపాయలు వస్తాయి.
ఇంకా నాకు పెట్టిన నీ పెట్టలే సంతోషపడాలి.
లక్ష వస్తాయి ఇవి అమ్ముకుంటే.
అవి కూడా అమ్మేదాన్ని కొద్ది.
టీవీ వద్దు చిన్నది తీసుకురా అంటే 50,000 పెట్టి టీవీ తెచ్చింది.
ఈమె ఏందో వాడు ఎందుకు షూట్ చేస్తాడో
అన్ని అప్పులు చేసి ఆడ పెడితే నీ పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఏది ఉండదు నాకు, అప్పు ఉండదు, సప్పు ఉండదు, ఏది ఉండదు.
అసలు. వాడిని ఎందుకు షూట్ చేయమన్నా? అరే నువ్వు, అరే నీకు మంచి మంచి చెప్పినా అది నేను కొనుక్కున్న కెమెరా, దాంట్లో నువ్వు షూట్ చేస్తున్నావు, ఆ కెమెరా కూడా పగిలిద్ది.
ఎన్ని పలిద్దే, ఎన్ని పలిద్దే, ఎందుకు పగిలేది, ఎందుకు పగిలిద్ది చెప్పు. ఇప్పుడు ఇంట్లో నుంచి బయట నెట్టుకుపోతా నేను. నా ఇంట్లో అసలుకే ఉండొద్దు. గింత పని చేయిందని ఎందుకమ్మా? వీడియోలు చేస్తున్నా. మట్టి కుండలు తెచ్చి బోర్లు ఇచ్చింది, మట్టి కుండలు తీసుకొచ్చి బోర్లు ఇచ్చింది. ఇది తీసుకొచ్చి ఏడబెట్టింది.
అమ్మ అది ఎడిటింగ్ అమ్మ, ల్యాప్టాప్
ఏ ఏటింగ్ అమ్మా, ఏ ఏటింగ్ అమ్మా, నిన్న ఏటింగ్ చేయమని చెప్పారమ్మా. ఆడపిల్ల పొజిషన్ ఉందా? ఇదంతా గచ్చేంది ఊడ్చుకోవాలా, ఉన్న ఇల్లే చక్క పెట్టుకోవాలా. ఇళ్ళ ఫ్యాన్లు ఒకటి, ఫ్రిడ్జులు ఒకటి, కూలర్ ఒకటి, ఇవన్నీ ఎందుకమ్మా ఇదంతా? ఇన్ని డబ్బులు ఆగు చేసి ఇల్లు అయితే నాకు మంచి ఇల్లు, బంగారం అట్టటి ఇల్లు అయితే 6 లక్షలు పెడితే. అది మా ఆడపిల్ల, మీ ఎక్కువ కాకుండా ఆడపిల్ల కళ్ళు ఎట్లా చేస్తున్నారమ్మా?
పరువు తీసినావుగా.
బట్టలు చూడండి అమ్మా, బట్టలు చూడండి. ఆడ 4 ముల్లెలు, ఇక్కడ 5 ముల్లెలు. బీరువాల బట్టలు ఉతుకో చేత కాదు, అమ్మ ఉతికితేనే బట్టలు ఉతకటం. గింత మురికిపోదు ఉతికితే, నేను ఉతకాల శుభ్రంగా ఉతికితే అప్పుడు మంచిగా స్టయర్గా ఉంటుంది. ఈ స్టయర్ పాడుగాను
నువ్వు ఆ వీడియో ఆపకపోతే కెమెరా పగిలిద్ది.
ఆపద్దు.
నువ్వు ఆపకపోతే కెమెరా పగిలిద్దే.
నువ్వు నడుపు, నడు. ఈ అమ్మ నాటకం ఎత్తున్నావు ఇంటి నుంచి.
అరే నువ్వేం చేస్తావంటే ఆ కెమెరా ఆఫ్ చేసి కెమెరా
ఇంకో టమాటాలు పట్టపో, వండుకోపా, వండుకోపా.
ఈ ఇంట్లో ఉండకపోతే ఏం నాకేం కాదా?
ఏమనుకుంటున్నావు?
నేను ఏం చేస్తున్నా, బాయ్.
ఏగో వెళ్ళిపో. నాటకాలు ఎంత నాటకాలు, చిన్న నాటకాలా?
ఇదే మన ఇల్లు, కొత్త ఇల్లు. ఈ ఇంట్లోనే మనం వీడియోలు చేద్దాం. ఎవరు లేకపోతే ఏమైంది, నాకు జనాలు తోడున్నారు. అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పాయని.
గోల్డ్ చైన్ పోయింది, అన్నీ పోయినాయి, తప్పదు ఇక. ఎట్లా వచ్చినాం ఫ్రెండ్స్, మునిగితే మునిగినాం, తేలితే తేలినాం, అంతే. ఖతం కాంగ్రెస్ జేబోలో తెలంగాణ. ఎట్లయితే అట్లనే గీడ చేస్తా వీడియోలు. అరే మా ఇల్లు కొత్త ఇల్లు చూపెట్టు. ఆమె పెట్టకపోతే ఆమె చేయకపోతే మనం పెట్టుకోలేమా? ఇక మా అక్క ఉంది, చచ్చిపోయిందా నాకు తోడుంది, నువ్వు ఉంటావు నాకు తోడు. ఇప్పుడు కూర వండుకోవడానికి కూడా డబ్బులు లేవు, బువ్వ వండుకోవడానికి కూడా డబ్బులు లేవు. ఇది మొత్తం సాఫ్ చేసుకొని నీట్ చేసుకొని ఇలా వండుకొని తింటా నేను. ఇలానే ఇంకా నేను ఫిక్స్.